hezbollah అంతమే లక్ష్యమని netanyahu ప్రకటించడంతో ఐడిఎఫ్ రెచ్చిపోతుంది. ఆ సంస్థ కమాండర్లే లక్ష్యంగా దాడులు చేస్తుంది. ఇప్పటికే హెజ్బొల్లాకు చెందిన నలభై ఐదు మంది కమాండర్లను హతమార్చిన ఇజ్రాయెల్ ఇప్పుడు ఆ సంస్థ అధిపతి నస్రల్లా టార్గెట్ గా దాడులు చేస్తుంది. దాహియా ప్రాంతంలోని ఓ సొరంగంలో నస్రల్లా ఉన్నట్లు అనుమానిస్తున్న ఐడిఎఫ్ బాంబులతో విరుచుకుపడింది. ఈ దాడిలో నస్రల్లా చనిపోయాడా బతుకున్నాడా అనేది మాత్రం తెలియరాలేదు. కానీ ఆయన కుమార్తె జైనహ్ మృతి చెందినట్లు తెలుస్తుంది.
హిజ్బొల్లా లక్ష్యంగా దాడులు కొనసాగిస్తున్న ఇజ్రాయెల్ లెబనాన్ వ్యాప్తంగా శుక్రవారం భీకర స్థాయిలో విరుచుకుపడింది. దక్షిణ బీరుట్లోని హిజ్బొల్లా స్థావరాలపై వైమానిక దాడులు చేసింది. ఇందులో హిజ్బొల్లా అధిపతి హసన్ నస్రల్లా కుమార్తె జైనబ్ మృతి చెందినట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఇజ్రాయెల్ మీడియా సంస్థల్లో కథనాలు వస్తున్నాయి. అయితే ఆమె మృతి హిజ్బొల్లా గానీ లెబనాన్ అధికారులు గానీ ధృవీకరించలేదు. లెబనాన్ రాజధాని బీరుట్పై ఇజ్రాయెల్ కనీ విని ఎరుగని స్థాయిలో విరుచుకుపడింది. బాంబుల వర్షం కురిపించింది. హిజ్బొల్లా అధిపతి హసన్ నస్రల్లా లక్ష్యంగా ఈ దాడి చేసినట్లు తెలుస్తోంది. ఈ దాడిలో ఆయన మరణించారా లేదా సురక్షితమా అనే దానిపై స్పష్టత లేదు. నస్రల్లా సురక్షితంగా ఉన్నారని హిజ్బొల్లా వర్గాలు చెబుతున్నా ఇజ్రాయెల్ మాత్రం ఇంకా ధృవీకరించుకోవాల్సి ఉందని చెబుతోంది. మరోవైపు నస్రల్లా గురించి సమాచారాన్ని సేకరిస్తున్నామని ఇరాన్ తెలిపింది. దక్షిణ లెబనాన్లోని దాహియాలోని నివాస గృహాల కింద భూగర్భంలో ఉన్న హిజ్బొల్లా ప్రధాన కార్యాలయంపై విధ్వంసకర బాంబులను ఇజ్రాయెల్ ప్రయోగించింది. దీంతో దాహియాతో పాటు బీరుట్లోని చాలా ప్రాంతాలు దద్దరిల్లాయి. భవనాలకు భవనాలు నేలమట్టమయ్యాయి. దాదాపు ఎనిమిది భవంతులు సమూలంగా ధ్వంసమయ్యాయని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. దాహియా హిజ్బొల్లాకు బాగా పట్టున్న ప్రాంతం. అందుకే గత వారం రోజులుగా ఈ ప్రాంతాన్నే లక్ష్యంగా ఇజ్రాయెల్ సైన్యం పదే పదే దాడులు నిర్వహిస్తోంది. దాదాపు పద్దెనిమిది మంది హిజ్బొల్లా అగ్రశ్రేణి కమాండర్లను ఐడిఎఫ్ మట్టుబెట్టింది. ఐక్యరాజ్య సమితి సర్వప్రతినిధి సభ డెబ్బై తొమ్మిదవ సదస్సులో ఇజ్రాయెల్ ప్రధాని benjamin netanyahu ప్రసంగం ముగిసిన కొన్ని నిమిషాలకి ఈ భీకర దాడికి ఐడిఎఫ్ దిగింది. న్యూయార్క్లోని తన హోటల్ గది నుంచే ఈ వైమానిక దాడికి netanyahu ఆదేశాలు జారీ చేశారని తెలుస్తోంది. ఐరాసాలో ప్రసంగం ముగిసిన వెంటనే ఆయన అమెరికా పర్యటనను అర్ధాంతరంగా ముగించుకుని ఇజ్రాయెల్ పయనమయ్యారు. మరోవైపు శుక్రవారం హుతీలు కూడా రెచ్చిపోయారు. టెల్ అవీవ్ లక్ష్యంగా యెమెన్ నుంచి మధ్యశ్రేణి హైపర్సోనిక్ బాలిస్టిక్ క్షిపణి పాలస్తీనా టూని ప్రయోగించారు. దీన్ని తాము యూరో త్రీ రక్షణ వ్యవస్థతో అడ్డుకున్నామని ఐడిఎఫ్ తెలిపింది. డ్రోన్ దాడి కూడా చేశామని హుతీలు పేర్కొన్నారు. దీన్ని ఇజ్రాయెల్ ధృవీకరించలేదు. ఎర్ర సముద్రంలోనూ మూడు అమెరికా యుద్ధ నౌకలపై క్షిపణులు, డ్రోన్లతో దాడి చేసినట్లు హుతీలు ప్రకటించారు. తమ శత్రువైన ఇజ్రాయెల్కు మద్దతుగా వెళుతున్న ఈ నౌకలను అడ్డుకోవడానికి దాడులు చేశామని తెలిపారు.
తమ నౌకలకు ఎలాంటి నష్టం వాటిల్లలేదని అమెరికా తెలిపింది. మధ్య మార్గంలోనే క్షిపణులను అడ్డుకున్నామని తెలిపింది. మరోవైపు లెబనాన్లోని ఇంకా ఇజ్రాయెల్పై రాకెట్లు ప్రయోగిస్తూనే ఉంది. హిజ్బొల్లా దాడిలో ఇజ్రాయెల్లో ఒకరికి గాయాలయ్యాయి. లెబనాన్ నుంచి వచ్చిన నాలుగు డ్రోన్లను కూల్చివేసినట్లు ఇజ్రాయెల్ సైన్యం తెలిపింది. ఈ వారం లెబనాన్పై ఇజ్రాయెల్ జరిపిన వైమానిక దాడుల్లో ఏడు వందల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. లెబనాన్ పైకి ఇజ్రాయెల్ దాడులు చేస్తుండటంతో హిజ్బొల్లా స్థావరాలు, ఆయుధ డిపోలు, ఇతర మౌలిక వసతులకు, భవనాలకు సమీపంలో ఉండే పౌరులు తక్షణమే ఖాళీ చేయాల్సిందిగా లెబనాన్ ఆర్మీ కోరింది. ఈ దాడులను netanyahu సమర్థించుకున్నారు. ఇజ్రాయెల్ నగరాలు, పౌరులపైకి గురిపెట్టిన వందల సంఖ్యలో క్షిపణులు, రాకెట్లను ధ్వంసం చేసినట్లు ఆయన వెల్లడించారు. వచ్చే రోజుల్లో పరిస్థితులు మరింత క్లిష్టతరం కానున్నాయని తెలిపారు. ఉత్తర ప్రాంతంలో సమీకరణాలన్నీ మార్చాలన్నదే తమ ప్రయత్నమని, ఇందుకు తగ్గ ఫలితం కనిపిస్తోందని అన్నారు. ఈ సమయంలో కలిసికట్టుగా ఉండి అధికారుల సూచనలు, హెచ్చరికలను పాటించాలని netanyahu ప్రజలను కోరారు. అనంతరం హిజ్బొల్లా హైఫా, గలీలీ ప్రాంతాల్లోని ఇజ్రాయెల్ ఆర్మీ స్థావరాలపైకి డజన్ల కొద్దీ రాకెట్లను ప్రయోగించింది. హిజ్బొల్లా సంస్థ ఆయుధాల డిపోలకు సమీపంలో ఉండేవారు వెంటనే ఖాళీ చేసి వెళ్లిపోవాలని ఆయన కోరారు. గత ఏడాది అక్టోబర్ నుంచి హిజ్బొల్లా, ఇజ్రాయెల్ ఆర్మీ మధ్య జరుగుతున్న పోరులో కనీసం ఆరు వందల మంది చనిపోయారు. మృతుల్లో ఎక్కువ మంది మిలిటెంట్లే ఉన్నారు. వీరిలో వంద మంది వరకు పౌరులు ఉంటారని అంచనా వేస్తున్నారు. తామున్న ప్రాంతాలను విడిచి వెళ్లాలంటూ ఎనభై వేల మందికి పైగా సెల్ ఫోన్లలో మెసేజ్లు అందాయని లెబనాన్ అధికారులు తెలిపారు. ఇలాంటి వాటిని పట్టించుకోవద్దని కోరారు. భయాందోళనను, అయోమయాన్ని సృష్టించడం ద్వారా మానసికంగా దెబ్బతీసేందుకు శత్రువు పన్నిన పన్నాగమని ప్రజలకు తెలిపారు. అయితే తీవ్ర దాడుల నేపథ్యంలో ప్రజలు పెద్ద సంఖ్యలో మూటాముల్లే సర్దుకుని అందుబాటులో ఉన్న వాహనాల్లో బీరుట్ దిశగా బయలుదేరారు. రెండు వేల ఆరులో ఇజ్రాయెల్ హిజ్బొల్లా మధ్య యుద్ధం జరిగాక ఇంత భారీగా జనం వలసబాట పట్టడం ఇదే మొదటిసారని విశ్లేషకులు చెబుతున్నారు.